ఇక పిన్నెల్లికి 14 రోజుల రిమాండ్. 4 గంటల పాటు వాదనల అనంతరం జడ్జి నిర్ణయం తీసుకున్నారు. భారీ బందోబస్తు మధ్య నెల్లూరు ఉపకారాగారానికి తరలింపు. పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్ల అదనపు junior civil judge civil court 2 కేసుల్లో 14 రోజుల రిమాండ్ విధించింది. గురువారం వేకువజామున 3:30 సమయంలో జడ్జి ఎస్ శ్రీనివాస్ కళ్యాణ్ ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. కారంపూడిలో సిఐ నారాయణ స్వామిపై హత్యాయత్నం, పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావుపై దాడి కేసుల్లో జడ్జి ఆయనకు రిమాండ్ విధించారు. ఈవీఎం ధ్వంసం కేసు, పాల్వాయి గేటు వద్ద మహిళలను దూషించిన కేసుల్లో మాత్రం బెయిల్ వచ్చింది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక పిన్నెల్లికి 14 రోజుల రిమాండ్. 4 గంటల పాటు వాదనల అనంతరం జడ్జి నిర్ణయం తీసుకున్నారు. భారీ బందోబస్తు మధ్య నెల్లూరు ఉపకారాగారానికి తరలింపు. పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్ల అదనపు junior civil judge civil court 2 కేసుల్లో 14 రోజుల రిమాండ్ విధించింది. గురువారం వేకువజామున 3:30 సమయంలో జడ్జి ఎస్ శ్రీనివాస్ కళ్యాణ్ ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. కారంపూడిలో సిఐ నారాయణ స్వామిపై హత్యాయత్నం, పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావుపై దాడి కేసుల్లో జడ్జి ఆయనకు రిమాండ్ విధించారు. ఈవీఎం ధ్వంసం కేసు, పాల్వాయి గేటు వద్ద మహిళలను దూషించిన కేసుల్లో మాత్రం బెయిల్ వచ్చింది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది.